రేపు దేశవ్యాప్తంగా జరగబోయే రైతు, కార్మిక, వ్యవసాయ కార్మిక సంఘాల నిరసన కార్యక్రమాలకు సంపూర్ణ మద్దతు ఇస్తున్నట్లు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సిపిఎం జిల్లా కార్యదర్శి మచ్చా వెంకటేశ్వరరావు తెలిపారు. ప్రభుత్వం రైతులకు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చాలని, కార్మిక వ్యతిరేక నల్ల చట్టాలను రద్దు చేయాలని ఆయన డిమాండ్ చేశారు.
కామ్రేడ్ మత్స్య వెంకటేశ్వర గారు పాల్గొంటున్నారు. సిపిఎం రాష్ట్ర కమిటీ సభ్యులు కామ్రేడ్ అన్నవరపు కనకయ్య గారు పాల్గొంటున్నారు.
దేశవ్యాప్తంగా అన్ని కార్మిక సంఘాలు, రైతు సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు దేశవ్యాప్త పిలుపులు ఇవ్వడం జరిగింది. గతంలో బీజేపీ ప్రభుత్వం రైతాంగానికి ఇచ్చినటువంటి హామీలు అమలు జరపని కారణంగా, అట్లాగనే స్వామినాథన్ కమిషన్ సిఫారసులను కూడా అమలు జరపని కారణంగా, ఎంఎస్పి విషయంలో ఇచ్చినటువంటి హామీలు అమలు జరపని కారణంగా దేశవ్యాప్తంగా పిలుపు తీసుకోవడం జరిగింది. అట్లాగనే భారత ప్రభుత్వం 29 కార్మిక చట్టాలను 4 కార్మిక కోడ్లుగా తీసుకొచ్చింది. ఈ కార్మిక కోడ్ల వల్ల కార్మికులకి, మొత్తం ప్రజానీకానికి నష్టం జరుగుతుంది. కాబట్టి ఈ రెండు అంశాలను వ్యతిరేకిస్తూ రేపు దేశవ్యాప్తంగా అన్ని మండల పట్టణ కేంద్రాలలో ఈ ర్యాలీలు, నిరసన కార్యక్రమాలు జరుగుతున్నాయి. కార్మిక సంఘాలు, కర్షక సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు కలిసి చేస్తున్నటువంటి ఈ ర్యాలీకి, నిరసన కార్యక్రమానికి సిపిఎం పార్టీ సంపూర్ణమైనటువంటి మద్దతుని, సంఘీభావాన్ని తెలియజేస్తా ఉంది. ఈ కార్మిక కోడ్లను తక్షణమే వెనక్కి తీసుకోవాలని ఇది ఒక అప్రజాస్వామిక చర్యగా సిపిఎం భావిస్తూ ఉంది. భారత రాజ్యాంగాన్ని, కార్మిక చట్టాలను నిర్వీర్యం చేసినటువంటి ఈ చర్యలను తక్షణమే వెనక్కి తీసుకోవాలని కేంద్ర బీజేపీ ప్రభుత్వం కార్మిక వర్గానికి అనుకూలంగా ఆ బిల్లును తక్షణమే ఉపసంహరించుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. కార్మికుల పక్షాన పోరాడేటటువంటి ప్రక్రియ మరింత వేగవంతం చేస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఆ రకంగా ఇవాళ బీజేపీ మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత కార్పొరేట్ శక్తులకు అనుగుణంగా తీసుకునే ఈ విధానాల వల్ల మొత్తం జనజీవనం స్తంభించేటటువంటి, పౌర హక్కులు మృగ్యమయ్యే అవకాశం ఉంది. దేశ సార్వభౌమాధికారానికే నష్టం జరిగేటటువంటి అవకాశం ఇందులో కనపడతా ఉంది. మనం చూస్తూ ఉన్నాం, ఇవాళ ప్రజాస్వామ్య హక్కులని కాలరాసే చర్యలు ఎన్నో జరుగుతూ ఉన్నాయి. ఇవాళ ఆపరేషన్ కగారు కూడా దాని కిందకే వస్తుంది. ఖరీదైనటువంటి ఖనిజ సంపదలను కార్పొరేట్ శక్తులకు దోచిపెట్టడానికి అడ్డంకగా ఉన్నటువంటి గిరిజన గ్రామాలను నిర్వీర్యం చేసి, భయభ్రాంతులకు గురి చేసి, ఆ రకంగా ఈ మొత్తం స్వాధీనం చేసుకొని ఆ గనులు, ఖనిజ సంపదని కార్పొరేట్ శక్తులకు కట్టబెట్టడానికి చేసే ప్రక్రియలో భాగమే ఆపరేషన్ కగార్.
ఇవాళ మావోయిస్టుల్ని వేరు చేస్తామని కేంద్ర హోంమంత్రి స్వయాన ప్రకటించారు. మార్చి నాటికి మేము దీన్ని క్లోజ్ చేస్తామని, ముందుగానే ఇదంతా మేము చేసామని చెప్పి సంబరాలు చేసుకుంటున్నారు. ఒక అరాచకాన్ని మేమేమి దాన్ని సమర్థించం. అది మావోయిస్టులు చేసినా, భారత ప్రభుత్వం చేసినా, పోలీస్ చేసినా. కానీ పట్టుకొని కాల్చి నమ్మకంగా నమ్మించి కాల్చి చంపడం దాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. హిడ్మా మరణం పట్ల అనేక చర్చలు జరుగుతూ ఉన్నాయి. వాటన్నిటికీ కేంద్ర బీజేపీ ప్రభుత్వం సమాధానం చెప్పాలి. అంటే పోరాడితే, ప్రశ్నిస్తే, హక్కుల గురించి మాట్లాడితే అణిచివేసేటటువంటి కర్కశ విధానాలను ఏమంటారు? ఈ ఫాసిస్టు చర్యలు కాదా అని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాం. కాబట్టి ప్రజాస్వామ్య హక్కులకి భంగం కలిగిస్తే ప్రజాస్వామికవాదులు, ప్రజలు, కార్మికులు, కర్షకులు ముక్త కంఠంతో పోరాటాలు చేసి, ఉద్యమాలు చేసి తమ సమస్యలు తాము సాధించుకోవడానికి ముందుకు రావాలి. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అదే పిలిపించాడు. ప్రజలకు ఉన్నటువంటి, కార్మికులకు ఉన్నటువంటి, కర్షకులకు ఉన్నటువంటి, గ్రామీణ పేదలకు ఉన్నటువంటి సమస్యలు పరిష్కారం కావాలంటే, హక్కులు పరిష్కారం కావాలంటే పాలక వర్గాల నుండి దేహి అని భిక్ష ఎత్తుకుంటే రావు, తెగించి పోరాటాలు చేయాలి. ఆ పోరాటాలు లేకుండా చేయడం కోసమే ఇవాళ బీజేపీ ప్రభుత్వం ఈ చర్యలు తీసుకుంది. దీంట్లో రెండు ఉన్నాయి. ఇటు పోరాడే శక్తుల్ని అణచడం, భారత రాజ్యాంగాన్ని నిర్వీర్యం చేయడం. ఈ రకంగా ఉన్నటువంటి ఈ చర్యలని భారత పాలక వర్గం దుర్నీతిని ఎండగడుతూ ప్రజాస్వామికవాదులు, కార్మికులు, కర్షకులు అందరూ కూడా పోరాటాలు చేసి, ఉద్యమాలు చేసి తమ హక్కులను సాధించుకోవడానికి మరో పోరాటానికి సిద్ధం కావాల్సిన అవసరం ఉంది అని చెప్పేసి ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. విజ్ఞప్తి మీ ద్వారా మరొకసారి ప్రజానీకానికి తెలియజేసేది ఏంటంటే, సిపిఎం ఇది గ్రామ స్థాయిలో గ్రామాభివృద్ధి కోసం జరిగేటటువంటి ఎన్నికలు కాబట్టి నీతిగా, నిజాయితీగా ప్రజా సంక్షేమం కోసం, గ్రామాభివృద్ధి కోసం పోటీ చేసేటటువంటి అభ్యర్థులను గెలిపించండి. అందులో సిపిఎం అభ్యర్థులను గెలిపించడం ద్వారా పారదర్శకమైనటువంటి పాలన, నీతితో, నిజాయితీతో, జవాబుదారితనంగా మేము ప్రజలకు సేవ చేస్తాము. అందుకోసం సిపిఎం అభ్యర్థుల్ని గెలిపించండి. ఎటువంటి ప్రలోభాలకి లొంగవద్దు, భ్రమలకు లోను కావద్దు. గ్రామ పరిపాలన కోసం, గ్రామాభివృద్ధి కోసం జరిగేటటువంటి ఈ ఎన్నికలని ఒక సిస్టమ్ ప్రకారంగా గెలిపించుకోవటం ద్వారాగా నిజమైన ప్రజాసేవకులను గెలిపించుకోవటం ద్వారాగా గ్రామాలు అభివృద్ధి అవుతాయి అని మేము ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తున్నాం.